హాయ్ చెప్పు. Hi hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ good morning, happy weekend. Hi చెప్పు, చెయ్యి ఇట్లా చెయ్యి. హాయ్ అందరికైతే హాయ్ చెప్పింది. Little princess Divyasri after long time videos అయితే రాక ఫోన్ డిస్ప్లే అయితే వలిగిపోయింది కాబట్టి వీడియోస్ అయితే చేయలేకపోయినాం. చైత్ర హాయ్ చెప్పవా? చైత్ర అయితే టీవీ చూస్తుంది, పాటలు వింటుంది. ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి స్కూల్ అయితే లేదు. టుడే టిఫిన్ స్పెషల్ దోశలు. దోశలు అయితే ఒకసారి అయితే చూద్దాం మనం. కిచెన్లోకి వెళ్ళి దోశలు అయితే వేస్తుంది కదా, ఈ దో దోశలు ఓకేనా.
అది
టుడే మార్నింగ్ స్పెషల్ టిఫిన్ దోశలు అయితే అవుతున్నాయి. First dosa after long time cooking videos మా ఇంట్లో. దోశ అయితే ఫస్ట్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ తింటావా డాడీ? తింటావా దోశ? దోశ తింటావా? ఫస్ట్ దోశ తింటావా? తింటావా?
ఏం చేసినా తెల్లారు ఏడు సార్
అక్కకొద్దా? అక్కకొద్దా? అక్కకు అక్కకే కావాలి. ఓ ఆయబ్బ అక్కకొద్దా అనే వరకు అయ్యో అని ఏడుస్తుంది. అదో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు డాడీ.
మనతోటే
దచ్చే మమ్మీ దచ్చే. అదో ప్లేట్ అయితే పట్టుకున్నది మా లిటిల్ ప్రిన్సెస్ చైత్ర. హాయ్ చెప్పు చైత్ర. ప్లేట్ ఫోన్ మీద పడితే ఫోన్ ముందే వలిగిపోయింది, ఇంకా అయితే మొత్తం వలిగిపోతుంది.
దీని మీద కొడతా.
చట్నీ ఎలా ఉంది చూడు.
ఓకే రైట్, ఇంకా వా మనం కూర్చొని అయితే మాట్లాడదాం. ఇప్పుడు నేను తింటా. దివేశ్రీ ఇడికి రా. టుడే మార్నింగ్ స్పెషల్ దోశలు మా ఇంట్లో after long time cooking videos. Phone display అవ్వడం వల్ల ఒక టెన్ డేస్ అయితే అవుతుంది. లాస్ట్ బ్యాక్ టెన్ డేస్ అంటే ఫోన్ డిస్ప్లే అవ్వడం వల్ల అది డిస్ప్లే అయిపోయినా కూడా మంచిగా వీడియో అయితే నీట్గా రావట్లేదు ఫ్రంట్ అండ్ బ్యాక్. దానివల్ల వీడియోస్ అయితే చేయలేకపోయినా చాలా వీడియోస్ అందుకు చాలా రోజులు అవుతుంది కాబట్టి ఖచ్చితంగా చేయడం. ఇప్పుడు కూర్చో, నీకు పెడదాం.
డాడీ
అది వెరీ గుడ్. నీ ప్లేటా ఇది?
ఇంకో
పువ్వ లేదు అసలు లేదు.
దా. నేను కూడా తింటా. హాయ్ చెప్పు మరి అందరికీ. Hi, happy weekend. నువ్వు ఎంతవరకు వచ్చినావు? ఒక రెంట్లో ఏబిసిడీలు ఎంతవరకు వచ్చినావు చెప్పు చూపి. మా చేత అయితే మొన్న సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ వరకు అయితే రాసింది.
చూడు.
వాము eight hundred and seven eight hundred and seven వరకు అయితే రాసింది. Eight hundred one two three four five six seven eight hundred and seven వరకు అయితే రాసింది మా చైత్ర. యువతల ఏడు వందల తొంభై ఏడు వందల తొంభై
ఇది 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 నైన్.
సెవెన్ నైంటీ ఎయిట్ హండ్రెడ్ అంటే వన్ రూల్ రాస్తారు కదా. Hundred two seven hundred and two three four five twenty thirty forty fifty sixty seventy eighty ninety ninety one ninety two seven hundred and ninety nine seven hundred eight hundred. మొత్తానికైతే ఎయిట్ హండ్రెడ్ వరకు అయితే రాసింది మా లిటిల్ ప్రిన్సెస్ చైత్ర. ఆల్రెడీ చూసుకోవచ్చు మీరు, కనిపిస్తుంది కదా. ఇవి రాసింది. దీని తర్వాత చూచారా దిద్దే అన్నమాట. ఎయిట్ హండ్రెడ్ నుండి అయితే స్టార్ట్ అయింది.
మమ్మీ ఏమేసావు?
ఎన్నేస్తావు తినవా?
మళ్ళీ డాడీ తిని పని పోవద్దా?
నేను తింటా, సరేనా? చెల్లెకి వేద్దాం. ఇదో దివేశ్వరి, నువ్వు ఎప్పుడు బడికి పోతావు డాడీగా? ఎప్పుడు బడికి పోతావే?
నువ్వు అడిగా తిను చట్నీ.
వదిలే వద్దులే, తింటానులే మేము.
మామ
కాకా కిక్కీలు వస్తాయా? రావా? ఎందుకు రావు?
బాగుందా చట్నీ?
బాగా
నాకు బాగుంది.
బువ్వలకు కూడా అదే చట్నీ.
పర్లే. కాకా కిక్కీలు ఆల్రెడీ చేసిన, లామినేషన్ చేసింది కదా. ఆ తర్వాత కంప్యూటర్ బేసిక్స్ కూడా చదివిన కదా. ఏంటేంటి ఉండే చెప్పు కంప్యూటర్ బేసిక్స్ ఏం చెప్పినా చెప్పు నేను. Keyboard,
Keyboard,
mouse, monitor, C P U, speakers, అట్లా చిన్న చిన్న పార్ట్స్ అయితే చేసిన, ఇన్పుట్ డివైస్, అవుట్పుట్ డివైస్ అట్లాంటివి. దాని తర్వాత సిపియూలో ఏమేమి ఉంటాయి, కీబోర్డ్లో ఎన్ని కీస్ ఉంటాయి కానీ అట్లాంటివి, మానిటర్ ఎట్లా పనిచేస్తుంది, సిపియూ ఎట్లా పనిచేస్తుంది, మౌస్ లెఫ్ట్ రైట్ కీ కానీ, మౌస్లో ఒక బాల్ కానీ అట్లాంటివి ఉంటాయి కదా. చిన్న చిన్న బేసిక్స్ సిపియూలో ఉండేటివి main mother board, RAM, fan, hard disk అట్లాంటివి చిన్న చిన్న అంటే మనకు వచ్చినాయి తెలుసుకొని కానీ వచ్చినాయి ఆల్రెడీ తెలుసు కాబట్టి మనకు ఏదో కొద్దిగా కొద్దిగా అంతే నేర్పియాలి, సరేనా? కంప్యూటర్ గురించి కూడా నేర్చుకోవాలి, సరేనా? ఓకేనా రెడీగా? అట్లా అది మొత్తానికైతే ఆ వీడియోస్ రాకపోవడానికి కారణం
అయిపోయింది.
వీడియోస్ రాకపోవడానికి కారణం ఇదే, డిస్ప్లే పోయినందువల్ల ఎక్కువ వీడియోస్ అయితే చేయలేకపోతున్నాం. కొత్త ఫోన్ తీసుకున్నట్లయితే ఇంకా మంచి వీడియోస్ అయితే వస్తుంటాయి ఖచ్చితంగా. ఇప్పటికే లేట్ అయిపోయింది, టెన్ డేస్ అవుతుంది వీడియోస్ అయితే చేయక. అందుకనే నేను రీజన్ చెప్పాలి వీడియో ఎందుకు రావట్లేదు అనేసి అన్నందువల్ల నేను ఈ వీడియో చేయడం. దివ్యశ్రీ, దోశ బాగుందా? మంచిగా ఉందా దోశ?
కావాలా?
ఏయ్
అవు మమ్మీ. అబ్బా అమ్మా!
కాలేదు,
కింద కింద ఇంకా చిన్నది.
తీసుకో.
ఆ.
అట్లా happy weekend and happy Sunday. Thank you all, thank you for watching. మన సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్పడం అదే, డిస్ప్లే అవ్వడం వల్ల వీడియోస్ అయితే చేయలేకపోయినా నెక్స్ట్ కంటిన్యూస్ అయితే వస్తుంటాయి కొత్త ఫోన్ తీసుకున్న తర్వాత. కొత్త ఫోన్ అంటే మనకు వీడియో రికార్డింగ్కి మంచిగా ఫోర్ కే వీడియో రికార్డింగ్కి ఏదైతే బాగుంటుంది అనేసి అయితే చూస్తున్నా. ఆల్రెడీ ఉంది, వన్ టూ ఫోన్స్ అయితే ఉన్నాయి, ఒకటి రెండు. అందులో ఏది ఫైనల్ అవుతుంది అనేది తెలియదు. అయితే మొత్తానికి అయితే కొత్త ఫోన్ తీసుకున్న తర్వాత ఇంకా మంచి వీడియో క్లారిటీగా వస్తుంది అని అయితే అనుకుంటున్నా. ఆల్రెడీ మొబైల్ స్టాండ్ తీసుకున్నా, దాని తర్వాత గ్రీన్ స్క్రీన్ ఒకటైతే తీసుకొని ఇంకా మంచిగా బ్యాక్గ్రౌండ్ మంచి వీడియోస్ అయితే చేయడానికి అయితే బాగుంటుంది కాబట్టి కొంచెం టైం తీసుకుంటున్నా కాబట్టి అందుకే వీడియో అయితే లేట్ అవుతుంది. అది ఇంకా అది చూద్దాం, నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం ఇంకా better. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ thank you all. ఇట్లాగే మన వీడియోస్ని రెగ్యులర్గా చూస్తూ నన్ను ఇంకా ముందుకు తీసేదాన్ని అయితే అనుకుంటున్నా. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ బాయ్ బాయ్. దివ్యశ్రీ ఇట్లా ఇప్పుడు బాయ్ చెప్తుంది. దివ్యశ్రీ బాయ్ చెప్పు డాడీ. అది thank you all, bye bye.